Madam good morning madam.
Good morning, చెప్పండి.
మేడం నా పేరు Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi అండి, Christian Joint Action Committee national president.
నిన్న కాల్ చేశారు కదా, నిన్న కాల్ చేశారు. అయితే నేను కొంచెము నాకు మధ్యాహ్నము ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది కలెక్టర్ గారిది, అందుకని నిన్న హడావుడిలో మీకు మళ్ళీ కాల్ చేయలేకపోయాను. అది విషయం ఏంటంటే సార్, ఆ యాప్లో ఆల్రెడీ కనుక వాళ్ళు గతంలోనే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే క్యాస్ట్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి వాటిల్లోనే.
పర్లేదు.
మనము అడిగి మాడిఫికేట్ చేయడానికి మనకి దాంట్లో యాప్లో కరెక్షన్స్ ఇవ్వలా. ఒకవేళ గతంలో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోకపోతే అప్పుడు మనము దానికి ఒక ఆప్షన్ ఇచ్చారు యాడ్ చేసుకోవడానికి, అంతే. ఆల్రెడీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేసుంటే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఉన్న ఆప్షన్స్ ప్రకారం పెట్టుకొని వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు త్వరగా ఇప్పుడైతే మీరేం మాడిఫై చేయడానికి అవ్వదు, మీరు అవి పెట్టుకొని వెళ్ళండి. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ మోడిఫికేషన్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే అప్పుడు తహసీల్దార్ని కానీ ఆర్డీఓ గారిని కానీ కలవమని చెప్పారు.
అయిపోయిందా మేడం మీరు చెప్పడం?
అయిపోయింది, చెప్పండి.
ఇప్పుడు రాష్ట్రం అంతా ఒక రూలేనా లేదా మీ యొక్క మండలంలో ఒక రూలా?
రాష్ట్రం అంతా ఒకటే రూలు.
ఓకే.
నేను ఆల్రెడీ దీని మీద చెప్పండి.
జిఓఎంఎస్ వినండి మేడం, వినండి వినండి ఇప్పుడు మీరు చెప్పింది విన్నాను నేను. జిఓఎంఎస్ నెంబర్ పదిహేడు తేదీ ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై మూడులో మొట్టమొదటిగా క్యాస్ట్ సర్వే అనేది క్యాస్ట్ అలాగే సబ్ క్యాస్ట్ అయిన తర్వాత రిలీజన్ కాలంలో తొమ్మిదవ కాలంలో ఎనిమిది ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఎనిమిది ఆప్షన్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు, జైను, ఇతర మతస్థులు మేము ఏ మతం కాదు అని నెంబర్ వన్. తర్వాత ఈ క్యాస్ట్ సర్వే చేసేటప్పుడు సర్టిఫికెట్లది ఆ సర్టిఫికెట్ల ప్రకారం చేస్తాం, ఈ డాక్యుమెంట్ ప్రకారం చేస్తాం అని అనకూడదు, Number two. Number three, caste survey జరిగేటప్పుడు social media, print media, electronic media ద్వారా ప్రచారం చేయాలి. నెంబర్ ఫోర్, దండోరా వేయించాలి, టామ్ టామ్ చేయాలి, చాటింపు వేయించాలి. నెంబర్ ఫైవ్, సంబంధిత మండలంలో కానీ గ్రామ సచివాలయంలో కానీ రూట్ మ్యాప్ నోటీస్ బోర్డులో పెట్టాలి. నెంబర్ సిక్స్, ప్రజలకు ఎక్కడా కూడా మీకు పథకాలు పోతాయి.
ఇప్పుడు ఇవన్నీ ఒక మాట, ఇవన్నీ కాదు, ఒక మాట అండి, ఇవన్నీ కాదు, మీకు అక్కడ ప్రాబ్లం ఏంటి అదొకటి చెప్పండి నాకు.
ఉండండి మేడం, మీకు నేను మేము పంపిస్తాను.
రూల్స్ రెగ్యులేషన్ అక్కడ చెప్పకర్లా, నాకు మీకు ఎక్కడ ఇష్యూ ఉంది అది చెప్పండి చాలు.
నేను చెప్పే ఒక మాట వినండి మేడం, ఇంకోటి ఒక మాట వినండి. నేను మైదుకూరులో మేడం, నేను విషయం చెప్తాను చివరిగా, నేను చెప్పింది వినండి ఒక్కసారి. ఇప్పుడు సంబంధిత క్యాస్ట్ సర్వేలో మేడం నేను చెప్తాను madam, Chunduru మీ Chunduru మండలం అంత ఉంది madam, చుండూరు మండలం అంత ఉంది.
మీకు ఎక్కడ ఇష్యూ ఉంది అది చెప్పండి. మీరు one two three four five six seven అంటే
బలవంతంగా చర్చిలకు వెళ్ళే వాళ్ళు హిందువులుగా మారుస్తున్నారు. యాజ్ పర్ జిఓఎంఎస్ నెంబర్కి ఆపోజిట్గా plus supreme court judgement civil appeal number forty eight seventy four two thousand fifteen ప్రకారం ఇది
సరే సరే మారుస్తున్నారు అని అన్నారు కదా, పర్టికులర్ ఏ ఇష్యూ దగ్గర నడుస్తుందో అది ఒక్కసారి అప్లి ఎవరైతే ఆ లబ్ధిదారుడు లేకపోతే అది కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మారుస్తున్నారో ఎవరిదైతే కంప్లైంట్ ఉందో ఒకసారి నాకు ఆ డీటెయిల్స్ పెట్టండి, నేను మా వాళ్ళని విచారించి నేను చెప్తాను మీకు.
మీ మండలం అంతా మేడం నైంటీ పర్సెంట్ చర్చిలకు వెళ్ళే వాళ్ళు మార్చారు. ఇది టోటల్గా ముఖ్యమంత్రి గారు సదుద్దేశంతో అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించి రాజ్యాంగబద్ధంగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పుల బద్ధంగా వాళ్ళని అందరూ సమానత్వం కల్పించడానికి ఈ యొక్క జిఓఎంఎస్ నెంబర్ పదిహేడు, తర్వాత G O R T number three, G O R T number nine, G O R T number one sixty.
పర్టికులర్గా ఒక పర్టికులర్గా ఒకటి చెప్పండి సార్, పర్టికులర్గా ఒకటి.
Madam నేను అదే మైదుకూరు మైదుకూరు మైదుకూరులో చిన్న వీరయ్య చిన్న వీరయ్య
మోదుకూరు వా ఒక మాట చిన్నవీర ఒకసారి రమ్మనండి ఒకసారి ఆఫీస్, ఆ పర్టికులర్స్ చెప్పండి, నేను వీఆర్ఓతో కూడా ఎంక్వైరీ చేస్తాను.
వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీరు ఒకటి ఓకే ఎంక్వైరీ కాదు మేడం, అసలు మీరు ఒకటి కరెక్షన్ జరిగితే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి వీళ్ళ దగ్గరికి అనకూడదు అన్న జిఓఎంఎస్ మీకు పంపించాను నిన్న, మరలా పంపిస్తాను చూడండి. ఇది క్యాస్ట్ సర్వే అనేది అవగాహన కల్పించ
సరే సార్, నేను మాట్లాడతాను. మోదుకూరు మోదుకూరు చిన్నవీరయ్య, సరే నేను మాట్లాడతాను.
మైదుకూరు మైదుకూరు గ్రామంలో చిన్న వీరయ్య చిన్న వీరయ్య పుట్ల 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 చిన్న వీరయ్య గారు మిమ్మల్ని కలవమని చెబుతాను మేడం.
సరే సరే నేను పిలిపిస్తాను, మాట్లాడతాను.
మీరు ఆ మండలంలో మరలా మాకు ఎడిటింగ్ ఆప్షన్ ఇచ్చారు, ఇరవై తొమ్మిది నుండి పదిహేను దాకా ఉంది, ఈ నెల పదిహేను దాకా.
సరే
అది కూడా జీవో ఇచ్చారు ఇరవై తొమ్మిదో తారీఖున ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున జీవో ఎంఎస్ తొమ్మిది. కాబట్టి వీటి ప్రకారం చేయకుండా ఓన్లీ మీ క్యాస్ట్ చెప్పండి అని రాసుకొని ఓటీపీల ద్వారా తమ్మించుకొని ఎలాంటి అవగాహన కల్పించడం నేరం. మేమేందంటే సావధానంగా వెళ్ళటానికి
సరే నేను మాట్లాడతా. నేను విషయం నేను ఒక మాట ఒక మాట వినండి సార్, నేను విషయం ఏంటో కనుక్కొని మళ్ళీ మీకు చెప్తాను.
మీరు చెప్పారు కదా, మీకు ఎవరు చెప్పారు చెప్పండి? కలెక్టర్ గారు చెప్పారా? కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ నేను పంపమంటారా మీకు? అన్ని జిల్లాల గౌరవ కలెక్టర్ ప్రొసీడింగ్స్ నా దగ్గర ఉన్నాయి, జీవోలు నా దగ్గర ఉన్నాయి.
మీరు ఇలా అభ్యంతరకరంగా విషయం పూర్తిగా నన్ను తెలుసుకోకుండా మాట్లాడమంటే నేను మాట్లాడలేను.
మరి మీరు మాట్లాడారు కదా మేడం, తెలిసినట్టు మాట్లాడారు కదా,
విషయం ఏంటో నేను కనుక్కొని నేను విషయం ఏంటో అక్కడ ఏం జరిగిందో నేను కనుక్కొని మీకు మళ్ళీ చెప్తాను.
మీరే చెప్పారని చెబుతున్నారండి. ఎవరు ఎస్సీలు ఉన్నాయి హిందువులకు పెట్టామని చెప్పారని మీ పేరు వాడుతున్నారు అక్కడ.
ఒక మాట వినండి సార్, యాక్చువల్గా కులగణన అయితే సర్వే అంతా కూడాను సచివాలయం స్టాఫు తర్వాత వాలంటీర్స్ కలిసి చేస్తున్నారు. ఈ దీని మీద క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఎంపీడీఓ MRO ఇద్దరిని చూడమన్నారు. అయితే ప్రోగ్రెస్ కానివ్వండి, తర్వాత తర్వాత పర్సూయెన్స్ అంతా కూడాను సచివాలయ స్టాఫ్ చేస్తున్నారు కాబట్టి ఎంపీడీఓ గారే ఇప్పటి వరకు చూసుకున్నారు. నేను ఒకసారి మీరు చెప్పిన విషయమై నేను ఒకసారి పిలిపించి మాట్లాడి తర్వాత మీకు విషయం చెప్తాను.
సరే మేడం, మీకు వాట్సాప్ కూడా ఆ జీవోలు పెడతాను, దయతో పరిశీలించండి. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, వేరే వేరే పర్వాలేదు, ఎందుకంటే మొత్తం జిల్లా మొత్తం వచ్చిందంటే అది చాలా బాగుండదు.
సరే సరే సరే
మేమేంటంటే సావధానంగా వాళ్ళని కంట్రోల్ చేసి పాస్టర్ ఫెలోషిప్ మీటింగ్ చేశారు తెలుసా ఆ మండలం ధర్నా చేయడానికి.
సరే సార్.
ఇప్పుడు ర్యాలీ చేయడానికి మేడం.
సరే
చర్చిలకు వెళ్ళి మమ్మల్ని బలవంతంగా హిందువులుగా పెడుతున్నారు, మాకు అవగాహన కల్పించలేదు, ఓటీపీలు అడిగి దొంగతనంగా మతం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు. ఇది రాజ్యాంగం మీద దాడి కదా మేడం, మనోభావాల మీద దాడి కదా, జీవో మీద దాడి కదా. అందులో మీ పేరు వాడుతున్నారు, గౌరవ మండల మెజిస్ట్రేట్ వారు మీరు మీ పేరు వాడి అలా చేసినప్పుడు మీకే ఈ చట్టం తెలియనప్పుడు ప్రజలకి ఎంత ఎలా ఉండేది మేడం.
సరే సరే నేను మా
కాబట్టి ఇది పరిశోధన చేసి దాన్ని సాల్వ్ చేయండి, లేదంటే మేమందరం కలిసి వస్తాం వాడికి మేము కలవటానికి కూడా.
సరే
అది మీ మిమ్మల్ని ఇప్పుడు కలవమని చెబుతాం మేడం. ఆల్రెడీ అర్జీ కూడా రాసిన వాళ్ళు వస్తారు మీ దగ్గరికి మేడం. ఎన్ని గంటలకు రమ్మంటారు మేడం?
సరే, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఐదు గంటలకి రమ్మనండి. ఐదు గంటలకి,
మళ్ళీ ఐదు గంటలంటే మీరు అలా కూడా బయటికి వెళ్తారా మేడం?
ఫైవ్ ఓ క్లాక్కి నేను ఉంటాను.
ముందు మీకు వచ్చి అర్జీ ఇచ్చి వెళ్తారు మేడం, తర్వాత మీరు దాన్ని చెయ్యండి మేడం.
లేదు లేదు, సరే సరే ఇవ్వండి మరి, రమ్మనండి, ఆఫీస్కి రమ్మనండి.
ఓకే, వాళ్ళకి సరే మేడం. రిసీవ్డ్ కాపీ ఒకటి వస్తారు మీ దగ్గరకు వస్తారు మేడం. Thank you madam.
సరే, okay.